ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Project Shivoham అన్నవాళ్ళు రాముడు మాంసం తిన్నాడు అని నిరూపించే ప్రయత్నంలో ఒక అబద్ధము వాళ్ళు చెప్పారు. అది నేను చూపించాను లాస్ట్ వీడియోలో. అది రామజపం ఎలా చేయాలి అన్న విషయం ఒక వీడియో చేస్తూ దానిలో ఉదాహరించాను, ఇట్లా రాముడి గురించి తప్పుగా చెప్తున్నారు అని. ఇప్పుడు అదే వీడియోలో కంటిన్యూయేషన్లో వాళ్ళు ఏమాత్రం అది ప్రాజెక్ట్ అని చెప్పి, అదొక పెద్ద రీసెర్చ్ అని చెప్పి అన్ని అబద్ధాలు చెప్పుకొచ్చేస్తున్నారు. సో అదేంటో చూపిస్తాను ఒకసారి మీకు. ఇది వాళ్ళు చూపిస్తున్నది. అదేంటంటే గుహుడు, the thing the king of Nishadas took fish, meat and honey as an offering and approached Bharata. Ayodhyakanda ఎనభై నాలుగు పది. వీళ్ళు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఓకే, గుహుడు తీసుకెళ్ళాడు చేపలు ఇవి అని చెప్పి భరతుడి దగ్గర తీసుకెళ్ళని చెప్పి రాముడు పటం చూపించి ఈ కాళ్ళకు మొక్కుతూ ఇవన్నీ చూపిస్తున్నారండి. ఇది ఎంత అబద్ధమో చూడండి ఫస్ట్ థింగ్. ఓకే, ఇప్పుడు భరతుడి దగ్గరికి భరతుడు వచ్చినప్పుడు చూపించాడు అని అంటున్నారు వీళ్ళు. ఇది ఈ ప్రాజెక్ట్ శివోహం, ఇగో did Rama eat meat in Ramayana, ఇది ఈ క్వశ్చన్ మార్క్ వేసుకుంటూ గుహాస్ welcome to భరత అని రాస్తూ, ఇగో భరతుడి దగ్గరికి ఇలా తీసుకొచ్చాడు కాబట్టి భరతులు వాళ్ళు తిన్నారు కాబట్టి రాముడు తిన్నాడు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. భరతుడి దగ్గర తెచ్చాడా లేదా అని మనం ఇప్పుడిప్పటికే నిరూపించేద్దామండి. ఫస్ట్ మనకి రామాయణంకి బ్యాక్ వెళ్తే మనకి తెలిసేదేంటి, మొట్టమొదట రాముడు వచ్చాడు. వస్తూ గుహుడిని కలిసిన తర్వాత భరద్వాజ ముని కలవటము వెళ్ళటము ఇవన్నీ జరిగినాయి, మనకు తెలుసు ఈ విషయం. సో గుహుడిని కలిసినప్పుడు ఏం చేశాడు, గుహుడు ఏం ఆఫర్ ఇచ్చాడు రాముడికి, అది ఇంపార్టెంట్. ఆ తర్వాత సంగతి తర్వాత. సో అది మాట్లాడిన తర్వాత మనం ముందుకెళ్దాం, ఓకేనా అండి. సో అది కన్వీనియంట్గా అది తప్పించేసి మిగతావన్నీ చెప్పుకుంటూ పోయాడు ఈ ప్రాజెక్ట్ శివమ్మ వాళ్ళు. అంటే ఇది అబద్ధంతో కూడినది, కుట్రదార కుట్ర దాక్కుంది ఇందులో, there is some కుట్ర ఇన్ this అనమాట. సో ప్రాజెక్ట్ శివోహం అని చెప్పి హిందూయిజం గురించి డంకా బజాయించే ప్రయత్నంలో అబద్ధాలు చెప్పి రాముణ్ణి కించపరిచి, రాముడు లాంటి పర్సనాలిటీని కింద కించపరిచి వాళ్ళు మొత్తం భారతదేశాన్ని సమూలంగా నాశనం చేద్దామన్నారా అని నాకు అనుమానం ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు దాకా ప్రాజెక్ట్ శివోహం ఏదో మంచి చేస్తున్నారు అంతా అని అనుకున్నా కానీ ఇలా చూస్తుంటే చాలా అబద్ధాలుగా ఉంది. గుహుడు, రాముడు ఫస్ట్ గుహుడి దగ్గరకు వచ్చినప్పుడు ఏం పెట్టాడు అది ఇంపార్టెంట్ అయితే రాముడు ఏం తిన్నాడో తెలుస్తుంది. అది కాకుండా భరతుడి దగ్గరకు వచ్చినప్పుడు చేపలు, ఫిష్, మీటు ఇవన్నీ ఇచ్చాడని చెప్పుకొస్తున్నాడు. కాబట్టి భరతుడు తిన్నాడు కాబట్టి రాముడు తిన్నాడు, ఇది వీళ్ళు చెప్పుకొస్తున్నది. సో దీనిలో మనం బ్యాక్కి వెళ్దాం ఒకసారి చూసి.
ఏమైంది రాముడు వచ్చినప్పుడు ఏం జరిగింది? మన ఐఐటి ఖరగ్పూర్ వాళ్ళు పబ్లిష్ చేసిందండి అయోధ్యకాండ తెలుగు యాభయో సర్గలో. ఆయన ఎనభై నాలుగో సర్గలో చూపించాడు, అంటే భరతుడు వచ్చినప్పుడు. ఇప్పుడు రాముడు వచ్చినప్పుడు ఏమైందో నేను చూపిస్తాను. ముప్పై తొమ్మిదికి వెళ్దాం, శ్లోకం ముప్పై తొమ్మిది. ఇదండి ముప్పై తొమ్మిది. ఇగోండి ఇక్కడ భక్ష్యం భోజ్యంచ పేయంచ లేహ్యం చ ఇట్లా ఇలా చెప్పుకుంటూ శ్లోకం వస్తుంది. ఇక్కడ ఏంటంటే భక్ష్యంచ భోజ్యం చ తర్వాత పేయం లేహ్యం చ ముఖ్యాని సేనాని అదే పడుకుందుకు ఇవన్నీ ఏర్పాటు చేశాను అని చెప్పి చెప్పుకొస్తున్నాడు అనమాట. సో ఇక్కడ భక్ష్యంచ భోజ్యంచ అని అంటే all kinds of food to be taken in ఇంగ్లీష్లో వాళ్ళకి అంతకంటే రాదు, భక్ష్యం భోజ్యాలు రావు కాబట్టి చెప్తున్నారు వాళ్ళు. So chewing, drinking and icing and and licking are here for you. There is an excellent bed ready. There is also enough fodder for horses. ఇలా చెప్పుకుంటూ వచ్చాడు. సో గుర్రాలు తినడానికి కూడా ఉంది, మీకైతే మంచి భక్ష్యాలు భోజ్యాలు లేహ్యాలు పిఎం చ అంటే తాగేవి ఉన్నాయని చెప్తున్నాడు. లేహ్యం అంటే మనము లేహ్యము మన ఆయుర్వేదిక్ మెడిసిన్ లేహ్యం అని ఉంటుంది, అంటే అటు లిక్విడ్ కాకుండా సాలిడ్ కాకుండా ఉంటుంది అది. పేయం చ అంటే తాగేవి, భక్ష్యంచ భోజ్యం చ. భక్ష్యాలంటే ఏంటి భోజ్యాలంటే ఏంటి తెలుసుకోవాలి మీరు, అదేదో తెలుసుకుంటే సరిపోతుంది. ఇది ఇది ఒకటి చూపించా కదా. ఇప్పుడు వాల్మీకి రామాయణ డాట్ నెట్ ఇది కూడా అయోధ్యకాండ యాభై సర్గలో ఇందులో ముప్పై తొమ్మిది ఏముందో చూద్దాం. ఇదండి ముప్పై తొమ్మిది. భక్ష్యం భక్ష్యం భోజ్యం చ పేయం చ లేహ్యం చ ఇదం ఉపస్థితం, ఇవన్నీ ఉన్నాయి అని చెప్పి చెప్పుకొస్తున్నాడు. చెప్పిస్తుంటే ఇక్కడ ఇక్కడ ఇచ్చాడు, here are the arrived various kinds of dishes, drinks and syrups and also excellent beds for you to sleep on and food for the your horses అని చెప్పాడు. అసలు భక్ష్యంచ భోజ్యంచ అన్నప్పుడు రాముడు ఏం చెప్పాడు నెక్స్ట్ చూడాలి కదా. సో అప్పుడు రాముడు next to Guha who was speaking as aforesaid, Rama replied thus, we stand honoured by you by your very visit on us foot as well as your show affection and are pleased with you అని చెప్పి చెప్పుకొచ్చాడు. చెప్పుకొచ్చి నెక్స్ట్ ఏం చెప్పాడంటే, presently gently with this muscular arms Rama spoke to these words spoke of these spoke these words అన్నాడు. O Guha, thank heaven that I am seeing you in good health with your relatives. Is all well with the kingdom, the allies and the treasure treasure అని చెప్పి అడిగాడు. బాగుందండి, కుశల ప్రశ్న అయింది. నలభై మూడులో ఏమన్నాడు, I know your affection by which all this is extensively well arranged by you, but I'm not in a position indeed to accept it. So first గుహుడు ఏమి ఇచ్చాడో చూశారు మీరు. ఆ భక్ష్యాలు భోజ్యాలు అంటే ఏంటో చూద్దాం ఒకసారి. చూసే ముందర ఇక్కడ Know me as under a vow to be an ascetic, wearing the robes of bark and deer skin, and by piety I am determined to live in the forest by eating roots and fruits only. రాముడు గుహుడితో అన్నాడు, నేను కేవలం ఈ అడవిలో ఉండాలి, నేను రూట్స్ అండ్ ఫ్రూట్స్ మాత్రమే తినాలి, భక్ష్యాలు భోజ్యాలు పానీయాలు లాంటివి లేహ్యాలు లాంటివి నేను తినకూడదు, తీసుకోకూడదు. నీరు తీసుకోవడం అన్నది పానీయం అంటే వీళ్ళిచ్చే భోజ్య పానీయాలతో కాదు, అది అది వేరే పానీయం. అంటే ఏంటంటే లైక్ మజ్జిగ లాంటివి, లేకపోతే పాయసం ఇలాంటివి పానీయాల కింద వస్తాయి. అదేంటో చూపిస్తా ఇప్పుడు నేను. So live in forest and eating roots and fruits only. కాబట్టి రాముడు స్పష్టంగా చెప్పాడు. రాముడు సత్యవాక్ పరిపాలకుడు. ఆయన ఒక మాట అన్నాడు అంటే అది అన్నట్టే లెక్క. సో రామాయణంలో ఎవరన్నా రాశారు అంటే అది అబద్ధం రాశారని ఖచ్చితంగా చెప్పాల్సి వస్తుంది. సో భరతుడి దగ్గరికి గుహుడు తీసుకెళ్ళింది ఏమిటి అన్నది ఇంపార్టెంట్. భరతుడి దగ్గరికి గుహుడు ఏమి ఇచ్చాడు, మీట్ గీట్ ఇచ్చాడు అన్నది అబద్ధం, ఎవరో కల్పించి పెట్టారు. లేదండి, రాముడికి ఇచ్చేవాడే, కానీ రాముడు ఎట్లన్నా సన్యాసిలోకి వచ్చాడు కదా, మన మునివేషధారణలో వచ్చాడు కదా, కాబట్టి ఇవి ఇచ్చాడు అని. కాదండి, అసలు రాముడు మునివేషధారణలో వస్తున్నట్టు కూడా ఆయనకి తెలియదు తెలియదండి. ఆయన ఆయన స్పైస్ ఆయనకి ఇన్ఫామ్ చేశారు, ఇగో ఫలానా ఇద్దరు వస్తున్నారు, ఇట్లా ఉన్నారు, అయోధ్య నుంచి వస్తున్నారు, అయోధ్య వైపు నుంచి అని చెప్పి చెప్తే, అయితే రాముడు వస్తున్నాడు అని చెప్పి గబగబ పరిగెత్తుకొస్తే ఇవన్నీ తీసుకొస్తాడు. భక్ష్యాలు, భోజ్యాలు, పానీయాలు, లేహ్యాలు, ఇవే నాలుగు. సో ఇవి తీసుకొచ్చాడండి. సో భక్ష్యాలు, భోజ్యాలు, లేహ్యాలు తీసుకొచ్చాడు. అప్పుడు రాముడు అన్నాడు, ఇవి కూడా నేను తినకూడదయ్యా, నేను తినవలసింది ఓన్లీ కందమూలాలు అండ్ మన పళ్ళు, ఈ రెండే తీసుకోవాలి, ఇక నీరైతే కంపల్సరీ కాబట్టి ఈ రెండు తీసుకొని బతకాలి అని చెప్పాడు అనమాట. సో ఇది రాముడు చెప్పింది. సో రాముడు ఆ మాట అన్నప్పుడు అబద్ధం చెప్పడు కదండి గుహుడు తీసుకొచ్చిన వాటికి. సరే, భక్ష్యాలు భోజ్యాలు అంటే ఏంటో చూద్దాం. మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే భక్ష్యాలు భోజ్యాలు అన్నీ కూడా వెజిటేరియన్ ఫుడ్. ఈ ఈ వాస్తవాన్ని మీకు తెలవాలంటే ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇది మాయాబజార్ సినిమాలో ఒక పోర్షన్. ఈ మాయాబజార్ సినిమాలో ఒక పోర్షన్లో ఏమవుతుందంటే, వాళ్ళు ఈ మన ఘటోత్కచుడి యొక్క గురువు శిష్యులు ఇద్దరు కలిసి భోజనాలు ఏర్పాటు చేస్తారు. ఏం ఏర్పాటు చేశారు అన్నది, ఎవరికి ఏర్పాటు చేశారు అన్నది మీకు గల్పం తిల్పం ఇవన్నీ గుర్తుండి ఉంటాయి మీకు కొద్దిగా. ఇది చూడండి ఇప్పుడు.
దయచేసి రుచి చూడండి సవాములు, దయచేసి రుచి చూడండి సవాములు.
దయచేయండి సవాములు,
స్వాముల్ని సవాములు అంటుంటారు వీళ్ళు, అంటే వికృతి భాష అన్నమాట.
దయచేయి దయచేయి.
అటు కాదు, ఇటు చిత్తగించండి. గారెలు, బూరెలు, పేణీలు, పోణీలు, బొబ్బట్లు, బాపట్లు, లడ్లు, జిలేబీలు.
సరి, ఇవి భక్ష్యాలు.
ఇప్పుడు మీరు విన్నారు కదండి, ఆయన చెప్పిన వాటిలో ఏ ఒక్కటి మాంసాహారం లేదు. వాటిని భక్ష్యాలు అంటారు. భోజ్యాలు, భక్ష్యాలు అంటే పిండి వంటలతో చేసేది ఒకటి, ధాన్యాలతో చేసేది ఒకటి. సో భోజ్యము, భక్ష్యము. భక్ష్యాలంటే ఇవి ఏవి? ఇప్పుడు బొబ్బట్లు, గారెలు, బూరెలు ఇవన్నీ పిండి పదార్థాలతో చేసేవి, వాటిని భక్ష్యాలు అంటారు. భోజ్యాలు అంటే ధాన్యాలతో చేసేవి, అంటే రైస్తో గోధుమలతో చేసేవి భోజ్యాలు అనమాట. సో అవి కాకుండా ఇంకేం చెప్తాడు చూడండి.
ఆ పులిహోర, కలిహోర, నలిహోర, సలిహోర.
ఆ ఇవన్నీ చిత్రాన్నాలు.
ఓహోహోహో, బాదం పాయసం, సాదం పాయసం, జీడిపప్పు పాయసం, సారిపప్పు పాయసం. ఇకపోతే మధురసాలు, పలరసాలు.
సరి సరి, ఇవన్నీ పానీయాలు.
మీకు అర్థమైంది కదా? ఇవి ఫలరసాలు, తర్వాత పాయసం, ఇలాంటివన్నీ పానీయాలు అన్నమాట.
ఓహోహోహో, వంకాయ, బెండకాయ, బీరకాయ, బూడిద గుమ్మడికాయ.
చాలు చాలు చాలు, ఇవన్నీ కూరగాయలు. ఇంతకు అసలు వంటకమేదయ్యా?
ఓ అదే, తెస్తాం తెస్తాం.
ఏమిటి, ఏం తెస్తారు?
అదే అదే నరమాంసం, నరమాంసం.
శివ శివ శివ, మేమేమి రాక్షసులు అనుకున్నారటయ్యా?
శివ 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 శివ.
మరి మనుషులైతే ఏం కావాలో చెప్పండి.
ఏమిటయ్యా చెప్పేది? పెళ్లి పెద్దలు అని శుద్ధ మొద్దులు తయారైనారు. నాగరికుల విందు భోజనంలో ముఖ్యంగా ఉండవలసిన పదార్థమే లేదాయా?
ఊరికే సతాయించగా నీతో చెప్పుతామండే.
ఏమిటా? గోంగూర శాకంబరీదేవి ప్రసాదం, ఆంధ్ర శాకం. అది లేనిదే ప్రభువులు ముద్దైనా ముట్టరు, తెలిసిందా?
అసలు గోంగూర అంటే ఏమిటో తెలుసా మీకు?
తెలుసు సావులు, మోపులు మోపులు తెప్పిస్తావు, దయచేయండి సావులు.
సో అదండి సంగతి. సో మనకి భక్ష్యాలు, భోజ్యాలు, పాయసాలు, లేహ్యాలు ఈ నాలుగే గుహుడు సమర్పించింది. భక్ష్యాలు, భోజ్యాలు. సో భక్ష్యము అంటే పిండి పదార్థాలతో చేసేవి, గారెలు, బూరెలు ఇలాంటివి. భోజ్యము అంటే రైస్, తర్వాత గోధుమలు, వీటితో పప్పులతో చేసేవన్నీ భోజ్యములు. ఇక పానీయాలు, పానీయాలు అంటే మీకు చూపించాం కదా, పళ్ళ రసాలు లేకపోతే పాయసాలు ఇలాంటివన్నీ కూడా. లేహ్యములు, లేహ్యములు అంటే సాలిడ్ లిక్విడ్ కానటువంటి పదార్థము, అది లేహ్యము అంటారు, అంటే పాక పదార్థాలు అనమాట. సో ఇవన్నీ కూడా చెట్ల నుంచి వచ్చినవి తప్పితే ఇంకోటి లేదు. మాయాబజార్ అనేది మహాభారత కాలం నాటిది. ఆ సమయంలో జరిగిన తంతులో డైరెక్టర్లు, సినిమా డైరెక్టర్లు చక్కగా చూపించారు ఏమేంటి పదార్థాలు ఉంటాయి, పెళ్ళికి వచ్చినప్పుడు ఏ పదార్థాలు తింటున్నారు. మరి వాళ్ళు రాయలే కదా వచ్చింది, వాళ్ళు దుర్యోధనాదులు రాయల్ ఫ్యామిలీ కదా. సో రాముడు భరతుడి యొక్క రాములు రాయల్ ఫ్యామిలీ వస్తే, రాయల్ సైన్యం అంతా వస్తే వాళ్ళకేమో మాంసం పెట్టాట. ఎవరు అది కూడా ఎవరు పెట్టారు? గుహుడు పెట్టాడు.
అంతకుముందు భరద్వాజ్ ముహం అని పెట్టాడని చెప్పి ఆ ప్రాజెక్ట్ శివోహం వాళ్ళు చెప్తున్నారు. ఎంత అబద్ధాలు చెప్తున్నారంటే, అంటే వాళ్ళకి తెలియదు, జ్ఞానం లేదు. అరే ఇలా వివేచించాలి. రామాయణంలో మొట్టమొదట రాముడు గుహుడి దగ్గరకు వచ్చాడు. వచ్చినప్పుడు గుహుడి దగ్గర స్పష్టంగా ఏం చెప్పాడు? నలభై నాలుగో శ్లోకంలోకి నేను స్పష్టంగా చెప్పాను, చూపించాను. అదేంటంటే, నేను కేవలం వెజిటేరియన్ ఫుడ్, అది కూడా ఏంటి, రూట్స్ అంటే దుంపలు, పళ్ళు, ఈ రెండే తీసుకోవాలి. నేను మునివేషధారణ ఉన్నాను. ఈ భక్ష్యాలు భోజ్యాలు పోయి పోనీ మాంసం తింటామని మాంసం తినను అని కూడా ఏం చెప్పలేదు అక్కడ. పైగా ఇక్కడ చెప్పింది భక్ష్యాలు, భోజ్యాలు, పానీయాలు, లేహ్యాలు, ఈ నాలుగే. భక్ష్యాలు భోజ్యాలు అంటే స్పష్టంగా నేను చెప్పాను. సో మాంసాదులు అంటే విడిగా చెప్పాడు. మీరు ఇప్పుడు ఎయిటీ ఫోర్ సర్గలో భరతుడు వచ్చినప్పుడు మాంసాన్ని అని చెప్పి చెప్పాడు. అంటే ఏంటి, రకరకాల మాంసాలు చేపలు తెచ్చిపెట్టాడని చెప్పి చెప్తున్నాడు. సో అది మాంసమే అని అనాలి కానీ దాని భక్ష్యాలు భోజ్యాల కింద రావు అవి. సో భక్ష్యాలు భోజ్యాలు లేహ్యాలు ఎందుకు తీసుకొచ్చాడు మరి గుహుడు? రాముడు వెజిటేరియన్, వీళ్ళందరూ తెలుసు వాళ్ళకి, వీళ్ళంతా వెజిటేరియన్స్, వీళ్ళు తినరు, వీళ్ళు ఆర్యులు. సో ఎట్టి పరిస్థితుల్లో తినరు అని తెలుసు కాబట్టి గుహుడికి అవే తీసుకొచ్చి ఇచ్చాడు. అవి తీసుకొస్తే కూడా అవి కూడా నేను తినను, ఇంకాస్త లోపలికి వెళ్ళి నేను కేవలము దుంపకూరలు, కూర ఫ్రూట్స్ మాత్రమే, ఈ రెండు మాత్రమే తినాలి అని స్పష్టంగా చెప్పుకొస్తున్నాడు ఆయన. ఆయన చెప్పి నేను ఓత్తు తీసుకున్నానయా అని చెప్తున్నాడు. భక్ష్యాలు భోజ్యాలు లాంటివి తినని వాడికి మాంసాహారం ఎక్కడ తింటాడంటే రాముడు? ఆలోచింతురుగాక మీరంతా ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి ప్రాజెక్ట్స్ అని చెప్పి తీసి జనాల నెత్తి మీద కొట్టి రాముడు మాంసం తిన్నాడు, ఈయనకి తినాలనుంది అందుకని రాముడు మాంసం తిన్నాడు, రామసం ఏమిటి గోల? పైగా అంటాడు మీకు ఇంత ఇగో పనికిరాదు, ఒప్పుకోవాలి మీరు, రాముడు మాంసం తిన్నాడు నేను చూపిస్తున్నా అంటున్నాడు. అది ఇంకో తప్పు. ఇది బియాండ్ the limit అయిపోయింది. ప్రాజెక్ట్ శివం వాళ్ళు తప్పు చేస్తున్నారు. ఇలాంటివి ఇంకా ఈ వీడియోలు ఇంకా చాలా తప్పులు ఉంటాయి. నేను ఒక్కొక్కటి ఏరి మీకు చూపిస్తూ ఉంటాను. ప్రస్తుతానికైతే మీకు ఒక నిరూపణ ఇచ్చాను. అదేమిటంటే కాశీ సారీ ఐఐటి ఖరగ్పూర్ వాళ్ళు, తర్వాత వాల్మీకి రామాయణ వాళ్ళిద్దరు చూపించిన శ్లోకాలు స్పష్టంగా రాముడు ఏమన్నాడు అన్నది కూడా స్పష్టంగా చూపించాను. రాముడు కౌసల్య దగ్గర కూడా అదే మాట చెప్పాడు, ఇక్కడ గుహుడి దగ్గరకు వచ్చి అదే మాట చెప్పాడు. అలా చెప్పి రాముడు మాంసం విడిగా తిన్నాడు అంటే గుహుడికి అబద్ధం చెప్పినట్టు అవుతుంది. అబద్ధం చెప్పాడు అంటే కనుక రాముడు అతను సత్యవాక్ పరిపాలకుడు ఎట్లా అవుతాడు? ధర్మాన్ని ఎలా పాటించిన వాడు అవుతాడు? సత్యమే పాటించలేని వాడు ధర్మాన్ని ఎక్కడి నుంచి పాటిస్తాడండి? అర్థం చేసుకుందరుగాక. రామో విగ్రహవాన్ ధర్మః, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. రాముని కించపరచకండి ఆయన. రాముడు మహోన్నత స్వరూపుడు. ఆయన్ని ఆయన చేరుకోవాలి, ఆయన జపం చేయాలి. ఇదంతా జపం, నేను చేస్తున్న రామనామ జపం అనమాట. ఎందుకంటే మనకు ఆ క్వాలిటీస్ లేవు. ఆ క్వాలిటీస్ని పెంపొందించుకోవాలి అంటే ఆ జపం చేయాల్సింది. ఉంటానండి. ఓ.